శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. జ్యోతిష చక్రంలోని ఈ మేషరాశి వారికి వీరి జీవితంలో ఈ సెప్టెంబర్ 24, 25, 26వ తేదీలలో అదృష్ట గడియలు అనేవి విపరీతంగా పెరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి ఒక వ్యక్తి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో అభివృద్ధిని మీరైతే ఇప్పుడు విశేషంగా సాధించనున్నారు. అయితే మేషరాశి వారి జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నిటినీ కూడా పోగొట్టే వ్యక్తి ఎవరు, వీరికి అదృష్టాన్ని తీసుకురాబోతున్నటువంటి వ్యక్తి ఎవరు అనే పూర్తి అంశాలను మనం తెలుసుకుందాము. మేషరాశి జీవితంలో ఈ సమయంలో మీరు ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందడానికి మీరు చేసుకోవలసిన దేవతారాధనతో పాటు పాటించాల్సిన పరిహారం కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీరు పూర్తి వివరంగా తెలుసుకుంటారు. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశిలో జన్మించిన వారి గురించి చూస్తే కనుక వీరు ఎక్కువగా చంచల స్వభావం అనేది కలిగి ఉంటారు. స్థిరమైన స్వభావం అనేది వీరికి ఎక్కువగా పనిచేయదు. మేషరాశి వ్యక్తులు శారీరకంగా దృఢంగా చూడటానికి చక్కటి అందాన్ని కలిగి ఉంటారు. ఎక్కువ శాతం కూడా వీరి జీవితంలో సంతోషంగా గడపడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే తోటివారితో వీరు వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. మేషరాశి వారు ఏ పనిని ప్రారంభించినప్పటికీ కూడా దానిని పూర్తి చేసే వరకు కూడా ఆ పనిని వదలరు. వీరు శక్తికి మించి కృషి చేస్తారు. ముఖ్యంగా మేషరాశి వారికి వీరిపైన వీరికి అంచెలంచెల విశ్వాసం అనేది కలిగి ఉంటారు. మేషరాశి వారు దయాగుణం, దానగుణం, క్షమాగుణం అనేది కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎల్లప్పుడూ కూడా అండగానే ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వీరికి వచ్చినా కూడా భయపడకుండా సమస్యలను అయితే వీళ్ళు ధైర్యంగా ఎదుర్కొంటారు. మేషరాశి వారికి వివాహ అనంతరం జీవితం అనేది చాలా అద్భుతంగా మారుతుంది. అంతేకాకుండా వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తారు. ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించడం, అదేవిధంగా వీరు మంచి వస్త్రధారణ చేసుకోవడం కూడా వీరికి చాలా ఇష్టమని చెప్పుకోవాలి. మేషరాశి వారు ఇంటి భోజనానికి అలాగే రుచికరమైన ఆహారాన్ని తినడానికి ఇష్టపడతారు. వీరు పని యందు అలసట చెందక ఓపికతో, ఓర్పుతో కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మేషరాశి వారికి సహనం అనేది చాలా అధికంగా కలిగి ఉంటుంది. అయితే మేషరాశికి ఉన్నటువంటి ప్రధాన లోపం ఏంటంటే అది కోపం. వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. చిన్న విషయానికి అయినా కూడా కోపం అనేది తెచ్చుకుంటారు. అంతేకాకుండా మేషరాశి వారికి మొండితనం కూడా చాలా ఎక్కువగానే కలిగి ఉంటుంది.
కొన్నిసార్లు వీరు మొండితనంతో తీసుకున్న నిర్ణయాల కారణంగా చిక్కుల్లో పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ప్రేమకు వీరైతే లొంగిపోతారు. ఇక భారీగా వ్యాపారాల పరంగా మేషరాశి వారు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. వ్యాపారాలలో కొద్దిగా నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యాపార పరంగా ఈ సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. లేదంటే వ్యాపార పరంగా మీరైతే కొన్ని నష్టాలనైతే ఎదుర్కొంటారని చెప్పవచ్చు. మేషరాశి వారికి ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో అలాగే పెట్టుబడుల విషయంలో తగిన జాగ్రత్తలు అనేవి మీరు ఎంతైనా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుటుంబం యొక్క వాతావరణం అనేది ఆహ్లాదకరంగా మారుతుంది. అలాగే వీరికి కుటుంబం పరంగా కూడా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా ఇప్పుడు తొలగిపోతాయని చెప్పవచ్చు. మేషరాశి వ్యక్తులు ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఇక వీరు ప్రేమకు లొంగిపోతారు. కుటుంబం అన్నా కుటుంబ సభ్యులు అన్నా వీరికి ఎంతో ప్రేమను చూపిస్తారు. మేషరాశి వ్యక్తులు ఎంతటి కార్యాలను అయినా సరే వీరు సులభంగా పూర్తి చేయగలిగిన సామర్థ్యం అనేది కలిగి ఉంటారు. మేషరాశి వారు పొగడ్తలకు లొంగరు. అలాగే వీళ్లకు చెప్పినటువంటి పనులను మంచి తెలివితేటలతో చాకచక్యంగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా మేషరాశి వారు పనులను ఇతరులతో పూర్తి చేయించడంలో మంచి నేర్పరితనం అనేది కలిగి ఉంటారు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే గనుక మేషరాశి వారికి అదృష్టం అనేది ఎక్కువగానే ఉంటుంది అనే చెప్పుకోవాలి. వీరికి డబ్బులకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. అయితే మేషరాశి వారు విలాసవంతంగా ధనాన్ని వృధా చేసే ఖర్చు చేసే స్వభావం అనేది కలిగి ఉంటారు. మేషరాశి వారు ఎటువంటి ఆలోచన చేసినా కానీ అది వెంటనే మార్చేసుకునే స్వభావం కూడా కలిగి ఉంటుంది. ఇక మేషరాశి వ్యక్తులకు ప్రేమ వ్యవహారాలు అనేవి అంతగా కలిసి రాకపోవచ్చు. ఈ సమయంలో వీరు ప్రేమించిన వ్యక్తి నుండి సమస్యలను ఎదుర్కొనేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రేమ వ్యవహారాలకు ఈ మేషరాశి వారు ఈ సమయంలో కాస్త దూరంగా ఉండడమే మంచిది అనే చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క జీవిత భాగస్వామితో ఈ రాశి వారికి అయితే మంచి మద్దతు అనేది లభించనుంది. అదేవిధంగా సంతానపరంగా వీరు ఈ సమయంలో శుభ ఫలితాలను వినబోతున్నారు. మీ సంతానం ద్వారా కూడా సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో విద్యార్థులకు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలే పొందుతారు. విద్యార్థులకు విద్యాపరంగా ఆశించిన ఫలితాలను సాధించినప్పటికీ కూడా వీరికి శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అదేవిధంగా మేషరాశికి చెందిన రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, కళాకారులకు ఇప్పుడు సమయం అనుకూలవంతంగా మారుతోంది. శుభ ఫలితాలను వీరికైతే అందించనుంది.
ముఖ్యంగా మేషరాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోబోతూ ఉన్నారు. వీరికి ఆరోగ్యపరంగా బాగుంటుంది. కాకపోతే కొన్నిసార్లు నిద్ర, ఆహారపరంగా తగిన శ్రద్ధలు అనేవి తీసుకోరు. దీనికి కారణంగా వీరికి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మేషరాశి వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. కాకపోతే ఖర్చులు కూడా ఎక్కువగానే పెరగబోతూ ఉన్నాయి. ఖర్చుల విషయంలో మేషరాశి వారు ఈ సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మేషరాశి వారికి ఈ సమయంలో ఒక వ్యక్తి ఆశీర్వాదంతో జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి ఆశీర్వాదంతో మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారబోతోంది. ఇంతటి అదృష్టాన్ని వీరికి తీసుకువచ్చే ఆ వ్యక్తి మరెవరో కాదు, వీరి యొక్క తండ్రి గారే. మేషరాశి వారికి వీరి యొక్క తండ్రి గారి ఆశీర్వాదం తీసుకోవడం కారణంగా జీవితంలో ఊహించని ఫలితాలను అద్భుతంగా పొందబోతూ ఉన్నారు. ఈ మేషరాశి వ్యక్తులకు ఎవరైతే మీ తండ్రి గారి యొక్క నిండు మనస్సుతో ఆశీర్వాదం అనేది తీసుకుంటారో అప్పుడే వారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. వారి యొక్క తండ్రి గారి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. ఊహించని రాజయోగం అలాగే ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది. కాబట్టి మేషరాశి వారు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా మీ తండ్రి గారి దగ్గర నుండి ఆశీర్వాదం అనేది తీసుకోండి. మేషరాశి వారు ఈ సమయంలో మీ తండ్రి గారి యొక్క కాళ్లకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు మీరు చేరుకునేలాగా ఆశీర్వదించేలా మీరు కోరుకోండి. ఆయన నిండు మనస్సుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వలన మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకైతే చేరుకుంటారు. అంతేకాకుండా కుటుంబంలో ఉండే ఆర్థిక ఇబ్బందుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో అభివృద్ధి అనేది వీరికి అద్భుతంగా కలిసి వస్తోంది. మేషరాశి వారి జీవితంలో ఆశించిన ఫలితాలను మీరు మరిన్ని పొందడానికి మీరు పాటించాల్సిన పరిహారాలు చూస్తే ప్రతి సోమవారం కూడా పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేయించండి. ఇది చాలా మంచి ఫలితాలను అందిస్తుంది. ఇక ఒక ఆదివారం రోజున గోమాతకు తీపి పదార్థాన్ని ఆహారంగా తినిపించండి. ఇక అదే విధంగా ఒక శుక్రవారం రోజున 5 మంది ముత్తైదువులకు తాంబూలాన్ని ఇవ్వండి. ఈ విధంగా ఈ పరిహారాలు పాటించడం ద్వారా మీరు జీవితంలో ఆశించిన ఫలితాలను పొందుతారు.